కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో కొండ్లపూడి గ్రామానికి ఇప్పటికే 75 లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు కేటాయించామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కొండ్లపూడి సంగం గిరిజన కాలనీ నందు దాతల సహకారంతో నూతనంగా నిర్మించిన తరగతి గదిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా కొండ్లపూడి సంఘంలో తాను పర్యటించినప్పుడు స్థానిక ప్రజలు, విద్యార్థులు స్కూల్ బిల్డింగ్ సమస్యను తన దృష్టికి తీసుకుని వచ్చారని, అయితే తాత్కాలికంగా విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సూచనల మేరకు దాతల సహకారాలతో తరగతి గదిని త్వరితగతిన నిర్మించి ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
ఈ కొండ్లపూడి సంఘం వాసులందరూ కూడా ఈ స్కూలుకు సంబంధించి చెప్పడం జరిగింది. అయితే ఆ స్కూలు డిస్మాండిల్ చేసి కొత్తగా ఎవరైతే ఈ సంఘానికి సంబంధించిన ముఖ్యంగా పేద వర్గాలు, ఎస్టీ వర్గాలకు సంబంధించిన పిల్లలు 38 మంది ఏదైతే పాఠశాలలో చదువుతున్నారో దానికి సంబంధించి ఆ స్కూలు డిస్మాండిల్ చేసి కొత్తది కట్టాలంటే టైం పడుతుంది యాజ్ పర్ గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం. కాబట్టి దాని మీద స్థానికంగా ఉండే పెద్దలందరితో కూడా మాట్లాడినప్పుడు మనమే సొంతంగా ఒక రూము ఏదైతే పర్మనెంట్గా గవర్నమెంట్ కట్టించే లోపల చేస్తే బాగుంటుందనే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు పెద్దలు ఇందుపూరి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా దేవరపాలెం ఉప సర్పంచి వేమిరెడ్డి సురేంద్ర రెడ్డి గారు కానీ, అచ్యుత్ రెడ్డి గారు, మిగతా కొంతమంది దాతల సహాయంతో మనం ఆ రూమ్ ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఆ రోజు మాట చెప్పాం, ఆ పర్యటనకు వచ్చిన రోజు ఈ స్కూల్ ఇన్ని రోజుల లోపల అయిపోవాలా, మళ్ళీ తిరిగి మనం ప్రారంభోత్సవం చేసుకోవాలా అనేదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కాలనీకి సంబంధించి ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు చాలా చొరవ తీసుకుని ఎన్నో కార్యక్రమాలు అటు కొండ్లపూడి గ్రామానికి సంబంధించి కానీ అదేవిధంగా కాలనీకి సంబంధించి కూడా చాలా వరకు చేస్తున్నాం. ఇంకా కూడా కొన్ని చేయాల్సి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో రాజకీయాల్లో గవర్నమెంట్ ప్రభుత్వం సైడ్ నుంచి ఏమైతే సంక్షేమ పథకాలు వస్తున్నాయో ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న మాట ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చేయడం ఒక వంతు, అదేవిధంగా అభివృద్ధి పనులు ఈ రెండు కూడా రెండు కళ్ళలాగా చేస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిత్యం శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ, అటు ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, స్థానికంగా ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పెద్దలు, నాయకులు, గ్రామస్తులు, పెద్ద అందరూ కలిసికట్టుగా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా ఇప్పటికే ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇదే కార్యక్రమం ఈ నియోజకవర్గంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సాగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ నిజంగా కూడా చాలా మంచి కార్యక్రమం.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి గిరిధర్ రెడ్డి గారికి, శ్రీ గిరిధర్ రెడ్డి గారికి, సురేంద్ర రెడ్డి గారికి, గ్రామ పెద్దలకు నా నమస్కారములు. మా పాఠశాల విద్యార్థుల సరైన తరగతి గది లేక, వాష్రూమ్స్ లేక మా విద్యను కొనసాగిస్తున్నాము. ఈ పరిస్థితులను అర్థం చేసుకొని మాకు తాత్కాలికంగా తరగతిని నిర్మించినందుకు మా పాఠశాల విద్యార్థుల తరపున, గ్రామ ప్రజల తరపున ధన్యవాదములు తెలుపుతున్నాము.
I am Jnanadeepika, 5th class. Respected head Mrs. Teacher, Honorable Sridhar Reddy sir, Giridhar Reddy sir and Surendra Reddy sir and Achit Reddy sir and all elders. We are facing so many problems with the dogs in ground and lack of facilities in school. Today feel happy to getting a temporary classroom. We are very thankful to those leaders involved in sanctioning our schoolroom. We will be indebted to you everyone. Thanking you.